హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? మేమైతే మా అక్క వాళ్ళ బాబుకి మా పాపకి తలనీలాలు ఇవ్వడానికి బయలుదేరాం. అదే గుండు చేయించడానికి వెళ్తున్నాం. అయితే మా ఇంటి దగ్గర నుండి గుండు చేయించే ప్లేస్కి ఏటుగొట్టు మీద నుండి గోదావరి వ్యూ చూసుకుంటూ అలా వెళ్ళాలన్నమాట. ఆ వ్యూ చూడండి ఎంత బాగుందో. పొద్దు పొద్దున్నే మంచుతో అలా అందరూ స్వెటర్లు వేసుకుని ప్రయాణం చేస్తున్నారు. ఈలోపు మధ్యలో మాకు కోతులు అయితే కనిపించినాయి. అక్కడ మా సాధ్వి కొంచెం బిస్కెట్స్ తింటుంటే ఆపి వాటికి అయితే బిస్కెట్లు విసిరేసాం. లోపు మధ్యలో మాణిక్యాలమ్మ అమ్మవారి గుడి వస్తే అక్కడ దిగి దండం పెట్టుకుని ఇంకా అక్కడ నుండి అయితే మేము మళ్ళీ తిరిగి స్టార్ట్ అయిపోయాం. అలా నాన్నగారు కొంచెం అయితే ఒక చిన్న సెల్ఫీ వీడియో తీసుకున్నాం. ఇంకా గోదావరి బ్రిడ్జ్ మీద నుండి అలా గోదావరి మధ్యలో ఇసుకంతా మెరకైపోయిందనమాట. అది అలా ఎందుకు అవుతుంది అని చెప్పి మా నాన్నని కొన్ని కొన్ని క్వశ్చన్స్ వేస్తూ, సూర్యుడు అప్పుడే ఉదయిస్తున్నాడు పొద్దు పొద్దున్నే మంచులో నుంచి. ఆ వ్యూ చూడండి ఎంత బాగుందో. గోదావరి ఏటుగట్టు మీద నుండి పడవలు, ఆ పడవలు అప్పుడే ఇసుకేసుకుని వెళ్తున్నారన్నమాట. వాళ్ళైతే పడవ నుండి ఇసుకేసేసి కింద గోదావరిలో నడుచుకుంటూ పడవని తోసుకుంటూ వెళ్తున్నారనమాట. ఇంకా మేము అలా అవన్నీ చూసుకుంటూ చూసుకుంటూ ఎలా అయితే అక్కడికి వెళ్ళిపోయాం. ఇంకా వెళ్ళగానే మన పల్లెటూరులో ఎక్కడికి వెళ్ళినా ఫస్ట్ కాళ్ళు చేతులు కడుక్కోలేనిదే లోపలికి రానివ్వరు కదా. సరదాగా అన్నానులేండి, అలాంటిది ఏం లేదు, ఏదో ఫార్మాలిటీకి చెప్తున్నా. ఇంకా అక్కడ నుండి వాళ్ళకి గుండు చేయించడానికి గోదావరి గట్టు దగ్గరికి అయితే తీసుకుని వెళ్ళిపోయాం. తీసుకుని వెళ్ళాక ఇంకా మా సాధ్వి అయితే మా అమ్మోళ్ళలో కూర్చుని బాగానే చేయించేసుకుంది గుండు, దానికి పెద్దగా భయం ఉండదు. ఇంకా మా కుంచిత్ అయితే చాలా అల్లరి చేశాడు. గట్టిగా పట్టుకుని నేను చేయించుకొని చేయించుకొని అని ఏడుస్తూనే ఉన్నాడు. అలా ఏడుస్తూ వాడు కదిలిపోవడం వల్ల పాపం వాడికి 4 ఘాట్లు కూడా పడ్డాయి. ఇంకెలాగైతే మా అమ్మ గట్టిగా పట్టుకుని ఎలా అయితే చేయించేసింది వాడికి. ఇంకా తర్వాత మేము పూజ గది దగ్గరికి వెళ్ళిపోయి అక్కడ అమ్మ దీపం వెలిగించేసి ధూపం వేసేసి పూజ అంతా కంప్లీట్ చేసేసింది. తర్వాత మేము కూడా ధూపం వేసేసి దండం పెట్టుకుని గట్టిగా మొక్కలు మొక్కేసుకుని ఇంకా సరదాగా అలా బయట కాసేపు మా గుండుగాళ్ళు ఇద్దరిని మా నాన్నలో కూర్చోబెట్టుకుని చాలా ఆటలు అయితే ఆడారు. వాడిని అయితే తెగ ఆట పట్టించేసింది. ఇంకా కబుర్లు చెప్పేసి తాతయ్య నేనే గుడ్ గర్ల్ కదా అని చెప్పాయి మా నాన్నతో అనిపించేసుకుని ఆవిడే గుడ్ గర్ల్లో ఫీల్ అయిపోయింది. ఇంకా మా నాన్న అయితే వాళ్ళని చూసి ఇంకా అటు ఇటు ఎత్తేసుకుని తెగ ఆటలు ఆడేశారు. ఏంటో ఈ తాతయ్యలకి మనవాళ్ళంటే చాలా పిచ్చి కదా. తాతయ్యలు అమ్మమ్మలు భలే చూస్తారు పిల్లలు. మీ ఇంట్లో కూడా ఇంత బాగా చూసే తాతయ్యలు అమ్మమ్మలు ఉన్నారా? ఉంటే కామెంట్ చేయండి.
ఇంకా అలా ఆటలాడేసి తెగ సంబరపడిపోయి ఆటోలో కూర్చుని, మా కుంషిగాడు అయితే స్పీడ్ బ్రేకర్లు ఉన్న చోట ఆటో ఫ్రంట్ సీట్లో కూర్చొని ఆ స్పీడ్ బ్రేకర్ వచ్చేటప్పుడు కింద గురికి మా అమ్మోళ్ళలో పడేవాడు. అలా ఆటలాడుకుంటూ ఇంకా ఇంటికైతే వచ్చేసాం. వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.